హాయ్ అండి, ఈరోజు రెండవ రోజు షూటింగ్ చేయబోతున్నాం. ఇంకో పాట తీయబోతున్నామండి. Junior super star Krishna and family. Junior మేకప్లో ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్, ఇవన్నీ లొకేషన్సే. బాగున్నాయా? Junior super star Krishna and family makeup అవుతూ ఉన్నారు. బైక్ మీదనే మేకప్ సామాన్లు పెట్టుకొని అక్కడే రెడీ అవుతున్నాడు. కింద కూర్చుందామంటే కరెక్ట్గా ప్లేస్ కరెక్ట్గా లేదు, కూర్చోవడానికి బాగాలేదు. అందుకే బైక్ మీద పెట్టుకొని మేకప్ అవుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాడో జూనియర్. కాసేపట్లో రెండవ సాంగ్ తీయబోతున్నాం. నిన్న ఒకటి తీసాము, ఈరోజు ఇక ఈ లొకేషన్కి వచ్చామండి. ఇది కొబ్బరి తోట, టేకు మొక్కలు అన్నీ ఉంటాయండి ఇందులో. ఇది ఒక ఎస్టేట్ అన్నట్టు. చాలా బాగుంటుంది. ఈ ఎస్టేట్ లోపలికి వచ్చాము మేము. ఇదంతా కొబ్బరి తోట అండి. ఆ పక్కకి వెళ్తే అరటి తోట ఉంటుంది. అక్కడ కనిపిస్తున్నది మెయిన్ గేట్. చాలా బాగుందండి లొకేషన్ మాత్రం బాగున్నాయి. హాయ్ అండి, షూటింగ్ అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాం. చూడండి, ఈ లొకేషన్ల నుంచి ఇప్పుడు మేము బయటికి వెళ్తాం ఇక కాసేపట్లో. మేకప్ తీస్తున్నారా?
తీయండి, పర్లేదు.
మేకప్ తీస్తున్నారు మా సూపర్ స్టారు. పాట అయిపోయింది కాబట్టి ఇక మేకప్ అంతా తీసేసి మేము బయలుదేరుతాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
సాంగ్ అయిపోయిందండి. నిన్న ఒకటి చేసినాం, ఈరోజు నాయుడు గారు అబ్బాయి మూవీలో ఆకాశం అలిగిందనే సాంగ్ చేశామండి. నిన్న సువ్వి సువ్వి సుందరాంగిరో అనే పాట చేశామండి.
అయితే ఇదే లొకేషన్లో చేశాము. మార్చుకుంటూ మార్చుకుంటూ అటు ఇటు వెళ్ళి అక్కడ బయట లొకేషన్లో కూడా చేసినాము. చాలా బాగా వచ్చిందండి. పాటలు అయితే బాగానే వచ్చినాయి. ఆ తర్వాత మరి మీ తీర్పు ఎట్లుంటుందో అది మీ చేతుల్లో ఉంది ఫ్రెండ్స్. ఇగో ఈ రోజుకి అయిపోయిందండి. ఇక నేను
సాంగ్ గురుగారు దయ వల్ల చాలా స్పీడ్గా లాగారు. చాలా ఎక్కువ కష్టపడ్డారు. మాకన్నా ఎక్కువ కష్టపడ్డారు మన సల్లా కృష్ణ గారు, KJRR music director సల్లా కృష్ణ గారు చాలా చక్కగా కష్టపడుతున్నారండి. ఎండ కూడా చాలా ఘోరంగా ఉందండి.
నిన్న కొంచెం తక్కువ ఉందండి, ఈ రోజు మాత్రం బాగానే ఉంది ఎండ. నిన్న కొంచెం హ్యాపీగా అనిపించింది, కొంచెం చల్లగా ఉంటే, కూలింగ్ ఉంటే. ఇవాళ కొంచెం ఎండ విపరీతంగా ఉన్నది, కొంచెం తట్టుకోలేకపోతున్నాం. అదొకటి. ఇంతకుముందే భోజనం కూడా అయింది, మిగతా పార్ట్ కూడా కంప్లీట్ చేసినాం. ఇక నేను వెళ్ళటానికి సిద్ధమవుతున్నాను.
అవును.
మా టీం ఒక్కసారి అందరికీ న్యూ ఇయర్ విషెస్ చెప్పండి friends. Bye.
Happy New Year friends.
Happy New Year.
అందరూ హ్యాపీగా ఉండాలి. 2025 సంవత్సరం హ్యాపీగా సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే మా వీడియో చూసి మంచి లైక్, సబ్స్క్రైబ్ చేసి మాకు చాలా చక్కగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అలాగే అడ్వాన్స్డ్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
అడ్వాన్స్.
ఓకే, సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
Okay, bye friends, bye.